Raakshasi guruvu. చాలా కాలం క్రితం ఒక ఊర్లో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన పేరు గంగిరెడ్డి. వాళ్ళ ఇంట్లో ఆనందుడు అని ఒకడు ఉండేవాడు. వాడు ఇంట్లో అన్ని పనులు చేసేవాడు. వాడికి పదాలు పాడటం అంటే చాలా ఇష్టం. పాడుకుంటూనే పనులన్నీ చేసేవాడు. రాత్రివేళ పశువుల కొట్టంలో గడ్డి పరుచుకుని పడుకున్నాక కూడా అర్ధరాత్రి దాకా పాడుకుని మరీ నిద్రపోయేవాడు. వాడికి అంత ఇష్టం పాటలంటే. అయితే వాడి గొంతు చీలిన బొంగులాగా కర్ణ కఠోరంగా ఉండేది. వాడి పాట రెడ్డిగారికి ఆయన భార్యకు కూడా చాలా బాధాకరంగా ఉండేది. అయినా వాడు లేకపోతే క్షణం గడిచేది కాదు. అన్ని పనులు ఒళ్ళు దాచుకోకుండా చేసేవాడు కనుక ఎలాగో వాడి పాటను భరించేవారు. తన పాటను అందరూ చీదరించుకుంటారని ఆనందకు తెలుసు. అర్ధరాత్రి దాకా ఓండ్ర పెట్టి మా ప్రాణాలు తోడేస్తున్నావురా అని రెడ్డి ఎన్నోసార్లు వాడితో అన్నాడు. తన పాటను ఎవరు తిట్టినా వాడికి ప్రాణం చివుక్కుమనేది. ఇది ఇలా ఉండగా రెడ్డికి ఒక కొడుకు కలిగాడు. ఆ చంటివాడు ఆనంద్ పాట వినగానే ఉలిక్కిపడి కెవ్వుమని అరిచి గుక్క పట్టేవాడు. ఇలా అనేకసార్లు జరిగిన మీదట రెడ్డి భార్య ఆనంద్తో, నువ్వు పాడటం మానకపోతే మా ఇంట్లో పని మానేయి అని నిష్కర్షగా చెప్పేసింది. అక్కడే ఉన్న రెడ్డి, వాడు పాటలు ఎలాగూ మానడు, డబ్బులిచ్చి పంపేయి అంటూ రొండి నుంచి డబ్బు తీసి భార్యకు ఇచ్చాడు. పని పోయిన దానికన్నా పాడటం మానమన్నందుకు ఆనందకు ఎక్కువగా అభిమానం పొడుచుకు వచ్చింది. వాడు వెంటనే రెడ్డి ఇల్లు వదిలిపెట్టి అడవిదారి పట్టాడు. చెట్లు, చేమలు, రాళ్ళు, రప్పలు, పక్షులు, జంతువులు సంగీతానికి తలలు ఊపుతాయని, కరుగుతాయని వాడు విని ఉన్నాడు. అడవిలోనే చీకటి పడింది. ఆకాశంలో నిండు చంద్రుడు, గాలి నిండా మంచి పూల వాసన. ఆనంద ప్రాణానికి ఈ వాతావరణం ఎంతో నచ్చింది. వాడు ఒక బండరాయి మీద నడుమాల్చి చెట్ల సందులో నుంచి కనిపించే నక్షత్రాలను చూస్తూ ఉత్సాహంగా పాడసాగాడు. వాడు నిద్రపోయేదాకా అలా పాడటం సమీపంలో ఉంటున్న ఒక రాక్షసి విన్నది. ఆ రాక్షసికి పెళ్లి కావలసిన కూతురు ఉన్నది. ఆ పిల్ల రాక్షసి బొత్తిగా అనాకారి కావటాన దాన్ని ఎవరు పెళ్ళాడటం లేదు. తల్లి రాక్షసికి ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఈ పాడేవాడెవరో కానీ మహాశ్రవణానందంగా పాడుతున్నాడు. తన కూతురికి ఈ పాట నేర్పిస్తే పాట కోసం దాన్ని పెళ్ళాడేవాళ్ళు ఉండవచ్చు. నాట్యం నేర్పిద్దామంటే పిల్లది మరీ స్థూలకాయం అయిపోయింది. మరి రాక్షసి ఆనందును నిద్రపోతున్నట్టుగానే తీసుకుపోయి తన గుహలో కూతురి ముందు పెట్టింది. మనిషి మాంసం నాకు అరగదు, వీడినెందుకు తెచ్చావు అన్నది గారాల కూతురు తల్లి రాక్షసు. తినటానికి కాదే వెర్రిమొహమా, వీడు గొప్ప సంగీత విద్వాంసుడు, నీకు పాటలు నేర్పిస్తాడు, నీ పాటలు విని నిన్ను చేసుకుంటామని ఎగబడి జనాలు వస్తారు అన్నది తల్లి రాక్షసి.
ఆహా పెళ్ళి, ఓహో పెళ్ళి అంటూ సంతోషంతో పిల్ల రాక్షసి చిందులు వేసింది. ఈ కోలాహలానికి నిద్రలేచిన ఆనందుడు తల్లి రాక్షసిని పిల్ల రాక్షసిని చూసి కెవ్వుమన్నాడు. తల్లి రాక్షసి వాడితో, భయపడకు, అడవిలో అద్భుతమైన నీ పాట విన్నాను. నీలాంటి పాటగాడు మరొకడు ఉండడు. మా అమ్మాయికి ఆ పాటలు నేర్పి పుణ్యం కట్టుకో. నీ కష్టం ఉంచుకొనులే, సంచీడు బంగారం ఇస్తాను అన్నది. ఇంతకాలానికి తన పాటను మెచ్చుకునేవాళ్ళు అంటూ కనబడేసరికి ఆనందుకు పారవస్యం ముంచుకు వచ్చింది. మనుషులు పశువుల కన్నా హీనం, వాళ్ళకన్నా మీ రాక్షసులకే కళలు అంటే గౌరవం ఎక్కువ అని వాడు రాక్షసిని మెచ్చుకున్నాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినంతకాలం ఇక్కడ ఉండి మా అమ్మాయికి పాటలు నేర్పు, నీకు ఏ లోటు రాకుండా నేను చూస్తాను అన్నది పెద్ద రాక్షసి. ఆనందు అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. తెల్లవారు వస్తూ ఉండడం చూసి రాక్షసి తల్లి దాని కూతురు నిద్రకు ఉపక్రమించారు. ఆనందు అడవి అంతా తిరుగుతూ దొరికిన పళ్ళు తిని చీకటి పడే సమయానికి గుహకు తిరిగి వచ్చాడు. అప్పుడే తల్లి రాక్షసి దాని కూతురు నిద్రలేచారు. తన కూతుర్ని పాటలు నేర్చుకోమని చెప్పి తల్లి రాక్షసి అరణ్యంలోకి సంచారానికి వెళ్ళింది. పిల్ల రాక్షసి భక్తిగా ఆనంద్ కాళ్ళు కళ్ళకద్దుకుని పాఠం నేర్చుకోవడానికి కూర్చున్నది. ఆనంద్ దానికి ఒక పల్లవి చెప్పి అలా పాడమన్నాడు. అది పాడింది. కానీ అది వాడికి పాటలా వినిపించలేదు. కొండ మీద నుంచి బండరాళ్లు దొర్లినట్టు ఉరుములు ఉరిమినట్లు తోచి వాడికి చాలా బాధ కలిగింది. ఆపు, అంతలా గొంతు చించుకోకు, కాస్త చిన్నగా సన్నగా పాడు అంటూ ఆనందు దానికి మళ్ళీ పాడి వినిపించాడు. పిల్ల రాక్షసి మరింత భీకరంగా పాడింది. అది పాడుతూ ఉంటే ఆనందకు కడుపులో కెలికినట్టయింది. అయినా వాడు దానికి పాట పూర్తిగా నేర్పి తాను కునుకు తీయటానికి ప్రయత్నించాడు. కానీ పిల్ల రాక్షసి తెల్లవార్లు పాట సాధన చేస్తూనే ఉంది. ఆనందకి కంట నిద్రపడితే ఒట్టు. ఇంతలో తల్లి రాక్షసి రెండు దుప్పులను చంపి తెచ్చి, నా తల్లే పాట పాడుతున్నది, ఇంకా ఏ కోయిలో గుహలోకి దూరిందనుకున్నా సుమా అంటూ కూతుర్ని కావలించుకుని ముద్దు పెట్టుకున్నది. అది మొదలు ఆ గుహ ఆనందుకు ఒక నరకం అయింది. రాక్షసి పాట మూలంగా వాడి తెల్లవార్లు నిద్ర ఉండేది కాదు. దాని గొంతు వినిపిస్తేనే వాటికి తేళ్లు జర్రులు పాకినట్టుండేది. ఒకసారి వాడు తెగించి తల్లి రాక్షసితో, మీ అమ్మాయి గొంతు బాగుండదు, దానికి సంగీతం నప్పదు అని చూశాడు. తల్లి రాక్షసి మండిపడి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ మాట్లాడు, అది నిన్ను మించిపోతుందనే నీకు అసూయ అన్నది. ఆనంద్ మరి మాట్లాడలేదు. కళ అనేది కేవలం ఆత్మసంతృప్తికి మాత్రమే కాదు, వినేవారిని కూడా అది రంజింప చేయగలగాలి. అందులో సంగీతం మరీను. ఎందుకంటే ఇతర కళలు మరెవరికీ తెలియకుండా అభ్యసించవచ్చు, కానీ సంగీతం అలా కాదు. సంగీతం ఇతరులకు వినిపిస్తుంది. స్వరం ఘోరంగా ఉంటే ఇతరులు ఎలా బాధపడతారో ఆనందుకు ఇప్పుడు తెలిసి వచ్చింది. రాక్షసి ఇస్తానన్న బంగారం కోసం ఎదురు చూడకుండా ఒకరోజు పగలు రాక్షసి తల్లి కూతుళ్ళు నిద్రపోతూ ఉండగా వాడు గుహను వదిలేసి రెడ్డిగారి ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ వచ్చావుట్రా అని రెడ్డి అతని భార్య వాణ్ణి అడిగారు. ఆనంద్ వాళ్లకు జరిగిందంతా చెప్పి, నాకు బుద్ధి వచ్చింది, నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను వచ్చింది పనిచేయటానికి కానీ పదాలు పాడటానికి కాదు అన్నాడు. ఆ తర్వాత వాడు పదాలు పాడలేదు, కానీ వాడికి Raakshasi guruvu అనే కొత్త బిరుదు మాత్రం వచ్చింది. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మర్చిపోకండి. మీ సూచనలు సలహాలు కామెంట్ రూపంలో తెలుపగలరు. Thank you.